రాజాదిరాజ రాజమార్తాండ సాహితీ సమరాంగణ సార్వభౌమ శ్రీకృష్ణ దేవరాయలు వారు విచ్చేస్తున్నారహో. రాయలు వారికి జయము జయము.
రాయలు వారికి జయము జయము.
రాయల వారికి జయము జయము.
అష్టదిగ్గజ కవులకు, సాహితీ ప్రియులకు, పుర ప్రజలకు స్వాగతం. మా పాలనలో జీవితాన్ని ఆనందంగా గడుపుతున్న జానపదులు సైతం కొన్ని రసవత్తరమైన సమస్యలను పంపించారు. మీరు వాటిని పూరించి ఈ సభను రంజింపజేయండి.
చిత్తం రాజేంద్ర, కవిచంద్ర, మీతో నేటి భువన విజయం ప్రారంభించాలని నా అభిలాష.
మీ ఆలోచన నిజమే పెద్దనామాత్య, కానీ ప్రభువుల ఏలుబడిలో ఎన్నో భాషలు ఉండగా తెలుగు భాషపై మక్కువ చూపించడానికి కారణం ఏమిటో?
అదేమిటి సూరణ కవి? మందార మకరందాలు జాలువారే తెలుగు నిష్టపడి నివాసుందురే తెలుగదేలయందునా? తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగ వల్లబుండ తెలుగ కండ, ఎల్ల నృపులు గలువ నెరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స. మరి ఇంతటి తెలుగు భాషపై ఎవరికి మమకారం ఉండదు?
చిత్తం చిత్తం ప్రభు, మీ అభిప్రాయమే శిరోధార్యం.
పెద్దనామాత్య, మీ పద్యపూరణకు సమస్య ఇదిగో.
ఆహాహా, ఏమి?
అజానుజులైరను జాగ్రజులుగా.
ఆహాహా, ఏమి సమస్య? అన్నదమ్ముళ్ళు తమ్ముడన్నలయ్యారు. ప్రభు, నా పూరణ ఇదిగో. పుష్యమిన్ భరతాఖ్యుడు పుట్టినాడు, మనసి లక్ష్మణుడు ఆశ్లేష పుట్టినాడు. భరత లక్ష్మణ క్రమమిది ఎరసి చూడా, రత్నజానుజులై రణజాగ్రజులుగా. కానీ లోక వ్యవహారంలో రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుడు అని ఉంటుంది.
కరినెత్తుకపోయి ఎలుక కలుగునదినియన్. అర్థవంతంగా పూరించండి భట్టుమూర్తి గారు.
చిక్కని సమస్య ఇచ్చారు మహారాజా. ఖరులు చిలుకలెద్దలు చక్కెరతో నున్నరించియాచ కడుబెట్టుడుచో గరిమ ఏడ్చకుండా ఆఖరి నెత్తుకపోయి ఎలుక కలుగున దినియన్. ఆహా, ఎంత అద్భుత పూరణ! మీ భావం వీణుల విందుగా ఉన్నది.
బహుబాగు.
ధన్యవాదాలు మహారాజా.
ముద్దు పలుకుల ముక్కు తిమ్మన కవి అందుకోండి. గాడిద ఏడ్చంగదన్న ఘన సంపన్న.
రాజశేఖర, మానవులలో ఆడిన మాట తప్పేవారు కొందరు ఉన్నారు. దీనిని జంతువులలో చూడలేము. అయినా నేను చక్కగా పూరించదను. ఆడిన మాటను తప్పిన గాడిద కొడుకటంచు విని అయ్యో వీడా నా కొడుకని ఒక గాడిద ఏ చంగదన్న ఘన సంపన్న.
ఆహా ఆహా, లౌకిక జీవన గమనంలో ఆడిన మాటను తప్పిన వారి గురించి చెప్తూ సాగిన మీ పూరణ ఫల.
ధూర్జటి, తిమ్మన కవీంద్రులు లోకరీతిని భీతి లేకుండా పలికారు. ఇప్పుడు నన నన నాన నాన నన నాన నాన నన నన అన్న సమస్యను మీరు పూరించండి.
ప్రభు, అక్షర విన్యాసం తప్ప అర్థం లేని సమస్యను ఇచ్చారు. అయినా చక్కగా పూరణ గావిస్తాను. నిన్ను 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 గని లయతాళ సంపతుల గాన కళా పరిపూర్ణ మానసమున పలుకుని రాగములు మోదము నల్లుచు పలుకునిట్టులన్ నన నన నాన నాన నన నన నాన నాన నా.
ఆహా, ఎంత అద్భుతం! సంతోషంతో కూని రాగాలను అల్లుకునే స్థితిని అద్భుతంగా వర్ణించితి. మీ వైఖరి అద్భుతం.
ఆహా రామకృష్ణ, తదుపరి మీదే వంతు. మీరు మేక మరియు తోక ఈ రెండు దత్తపదాలతో ఒక సీస పద్యం చెప్పండి.
మమ్మేలిన దేవరా, నన్నాదేశిస్తే కాదంటానా? ఆలకించండి మహాప్రభు. మేక తోకకు తోక మేకకు మేక తోక, మేక తోకకు తోక మేక తోక, మేక తోకకు తోక తోక మేక, మేక తోక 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 మేక.
ఆహా రామకృష్ణ, భళ భళ.
ధన్యవాదాలు మహాప్రభు. మీరు సామాన్యులు కారు రామకృష్ణ. మేకల కాపరి. అడవికి మేకలను తీసుకుపోతున్న తీరును మేక మరియు తోక అనే దత్త కథలతో ఆహా చక్కగా చెప్పారు.
శభాష్ రామకృష్ణ, శభాష్. మీ కత్తికి రెండు వైపులా పదునే మరి. అందుకే మిమ్మల్ని వికట కవి అన్నారు. చదివినా వికట కవే, అటు చదివినా వికట కవే.
రామభద్ర, గోలకొండ, మూలముండ, పూలదండ, కొత్తకుండ ఈ పదాలను ఆధారం చేసుకొని భారతార్థంలో ఒక పద్యం చెప్పండి.
చిత్తం మహాప్రభు, అలాగే పూరించదను. ఓయి గురురాజా, నీ కొడుకు తగోల కొండవలె నుండు, నిను మూలముండదింకా దండనమ్ముల గెలిపింతు పాండుసుతుల పురమునన్ పూలదండ రే కొత్త కుండ.
ఓయి కురురాజా, నీ కొడుకు ఉత్తగోల కలిగిన మనస్సు, ఆకారంలో కొండలాగా ఉంటాడు, బుద్ధి బలం లేనివాడు అంటూ సాగిన నీ పూరణ అద్భుతం.
రామభద్ర, పద్యం బాగుంది.
ధన్యవాదాలు మహాప్రభు.
తర్వాత సూరణ కవి శ్రీహరి దశావతారాలను గురించి ఆసువుగా ఒక పద్యం చెప్పండి.
శ్రీకృష్ణదేవరాయ, మీరు కోరినట్లే వినిపిస్తాను. మత్స్యమై జలనిధి మణించే సోమకున్ కూర్మమై కవ్వపు కొండ మోసే కిటి అయి హిరణ్యాక్షు గీట డంగించెను వటుడై బలిదరుచు వంచించి కుదించే భార్గవుడై ఛత్ర పంక్తి చెండే దశరథ రాముడై దశ కంఠ తెగటార్చే శౌర్యై దుష్టుల సంహరించే బుద్ధుడై త్రిపుర స్త్రీల బుద్ధి మార్చి రుద్రుచే వారి భర్తను కృంగజేసే కల్గి అయి మ్లేచ్ఛ సంతతి బిట్టు మార్చు హరిదశావతార చరిత్రం అభినుతమ్ము హరిదశావతార చరిత్రము అభినుతమ్ము.
దశావతారాల గురించి ఎంత అద్భుతంగా వర్ణించితిరో అభినందనీయం.
ధన్యవాదములు మహాప్రభు.
మీ సీసంతో సభను అలరింపజేశారు.
వందనములు మహాప్రభు.
ప్రభు, మహాప్రభు, వచ్చేదారిలో ఒక జానపదుడు ఒక సమస్య ఇచ్చారు. మీరు అనుమతిస్తే మీకు ఇస్తాను.
తప్పకుండా. సభారంభంలో మీకు మాట ఇచ్చాను కదా, అందివ్వండి.
అందుకోండి ప్రభు. అందరు నందరే మరియు నందరు నందరే, దీనిని పూరించండి.
అష్టదిగ్గజ కవుల్లారా, నా కీర్తిని దిగంతాలకు వ్యాపింపజేయాలన్న మీ కుతూహలానికి సంతోషం. పద్యం పూరించెదను, ఆలకించండి. కొందరు పాండతీధనులు, కొందరు నాగరకుల్వదావదుల్, కొందరు చాతురీ ప్రియులు, కొందరు నీతికి భూతికి సిద్ధహస్తులౌ, కొందరు నాయకుల్ మరి కొందరు గాయకులందరందరే, అందరూ నందరే మరియు నందరు నందరే ఎందరందరే.
ప్రభు, ఈ సభలోని వారిని ఉద్దేశించి అందరూ నందరే అనడం వలన ఎవరికి వారే గొప్ప అని భావం.
కవుల్లారా, మీ పద్యపూరణలతో సభను సంతోష సభ చేశారు. ఎవరక్కడ? కానుకలు. సెలవు.